Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
ఎమర్జెన్సీ అనే పేరుతో రాష్ట్రానికి చీకట్లో నెట్టేశారు కంబాల. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఎమర్జెన్సీ అనే పేరుతో ఆంధ్ర రాష్ట్రాన్ని చీకట్లోకి నెట్టేశారని బీజేపీ నాయకులు తంబాల శ్రీనివాసరావు వెల్లడించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కాంగ్రెస్ ప్రభుత్వం పదవి వ్యామోహంతో ఎమర్జెన్సీ అనే ఒక చట్టాన్ని ఏర్పరిచి ఆంధ్ర రాష్ట్రాన్ని చీకటిమయంలోకి నెట్టేశారని, దానివల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని బీజేపీ నాయకులు అన్నారు. కాంగ్రెస్ పార్టీ నేతల వారసత్వం ఇంకా రాష్ట్రంపై వ్యామోహం తీరక ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారని గోకవరం మండలం బీజేపీ అధ్యక్షులు ఇనకోటి బాపన్న దొర ఆరోపించారు. గోకవరంలో తంటికొండ గ్రామానికి వెళ్లే రహదారిలో బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు సీఎండీ లేఅవుట్ ప్రాంగణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఎన్నో విషయాలు బహిరంగం చేశారు.
మాతాకు జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. మాది గోకవరం. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈరోజు భారతదేశం యొక్క చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఒక చీకటి అధ్యాయానికి యాభై ఏళ్ల వయసు. ఈ చీకటి అధ్యాయం ఏంటి అనేది మన ప్రాంతీయ ప్రాంతాలైన ఈ తూర్పుగోదావరి జిల్లాలో కాకుండానే రాష్ట్రం అంతా, భారతదేశం అంతా కూడా యువత తెలుసుకోవలసిన నగ్న సత్యం ఇది. ఎలాంటి చీకటి రోజునంటే మన భారతదేశం యొక్క చరిత్ర చరిత్రలో ప్రపంచ దేశాలన్నీ కూడా ఎమర్జెన్సీ విధించడం అనే అనే పదాన్ని ప్రజలందరికీ పరిచయం చేయడమే కాకుండా అటువంటి అవసరం భారతదేశానికి ఎందుకు వచ్చింది అని ప్రపంచ దేశాలు కూడా భారతదేశం వైపు చూసే విధంగా ప్రవర్తించిన ఒకే ఒక దుష్ట చరిత్ర కలిగిన వ్యక్తి ఇందిరాగాంధీ. ఆమె పంతొమ్మిది వందల అరవై ఆరులో భారత ప్రధానిగా మొదటిసారిగా పగ్గాలు చేపట్టింది. కామరాజ్ నాడార్ వంటి సీనియర్ నాయకులు మంచిదని నమ్మి కాంగ్రెస్ యొక్క పట్టపగ్గాలు ఇచ్చారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రాయ్బరేలీ నుంచి పోటీ చేసింది, ఘన విజయం సాధించింది. కానీ జయప్రకాష్ నారాయణ గారు జయప్రకాష్ నారాయణ గారి మీద ఆవిడ విజయం సాధించినప్పుడు, రాజనారాయణ గారు రాజనారాయణ గారి మీద ఆయన విజయం సాధించినప్పుడు అది ఎంత వికృతమైన పద్ధతిలో విజయం సాధించింది, డబ్బు ఎలా వెదచెల్లారు, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారు, ఇవన్నీ కూడా కోర్టులో పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూన్ పన్నెండో తేదీన అలహాబాద్ కోర్టులో పిటిషన్ వేసినప్పుడు కోర్టు ఆయన యొక్క పిటిషన్ నమ్మి ఇందిరాగాంధీ యొక్క విజయం చెల్లదని చెప్పి ప్రకటించింది. అయితే వెంటనే ఆవిడ ఇరవయో తారీఖు నాడు జూన్ ఇరవై సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసింది. సుప్రీంకోర్టు అప్పీల్ చేసే లోపల చేసిన తర్వాత కూడా ఆమె ఎన్ని రకాలైన ఇందిరాగాంధీ ఎన్ని రకాలైన విద్రోహాలకు పాల్పడిందంటే, అప్పుడే గుజరాత్ ఎన్నికలు జరుగుతున్నాయి. తన యొక్క ఓటమి, తన యొక్క అనైతికమైన విధానాలు ప్రపంచ దేశాలకు తెలిసిపోతాయి, అలాగే భారతదేశం అంతా తెలిసిపోతుందని చెప్పి ఈ బురదనంతా కూడా ఆర్ఎస్ఎస్ మీద, జనసంఘం మీద కూడా చల్లడానికి ప్రయత్నం మొదలుపెట్టి ఆ రోజుల్లోనే కోటి రూపాయలు ఖర్చు పెట్టింది ప్రజల్ని చేయడానికి. అలాగే ఈ అలహాబాద్ జడ్జిల్ని, తర్వాత సుప్రీంకోర్టు జడ్జిల్ని కూడా ప్రభావితం చేయడానికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఇందిరాగాంధీ యొక్క దుర్మార్గం చూడండి, ఆ రోజుల్లోనే యాభై వేల రూపాయలు లంచం ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేసింది. ఇలాంటి దురాగతాలు చేస్తూ సీనియర్ నాయకులందరినీ ఇబ్బంది పెడుతూ చాలా రకాలైన ప్రయత్నాలు చేస్తూ దేశాన్ని తన వైపు తిప్పుకోవడానికి ఇందిరాగాంధీనే ఇండియా, ఇండియానే ఇందిరాగాంధీ అనే నినాదాన్ని పెట్టి గరీబీ హఠావ్ అనేది దొంగ నినాదాలతో ప్రయత్నం చేస్తూ తను ఎలాగైనా సరే రాజ్య రాజ్యాధికారాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేసింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ పన్నెండున జగన్మోహన్ సిన్హా అనే వ్యక్తి అలహాబాద్ కోర్టులో తన ఎన్నిక చెల్లదని చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు కూడా ఆ ఎన్నిక చెల్లదని చెప్పి తీర్పునిచ్చింది. ఇంకా చేసేదేమీ లేక పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదో తారీఖు నాడు కరెక్ట్ యాభై సంవత్సరాలకి అర్ధరాత్రి పదకొండు గంటలకి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ అని చెప్పిన ఒక రాష్ట్రపతితో కలిసి అతను ధృతరాష్ట్రులాగా ఏమీ ఆలోచించకుండా గుడ్డిగా సంతకం చేసి ఎమర్జెన్సీ అనే పదాంతో, ఎమర్జెన్సీ అనే ఒక విధానం ద్వారా, రాజ్యాంగం నుండి విధానం ద్వారా దేశాధికారాన్ని చాలా అనైతికమైన విధానాలతో తిరిగి చేజెక్కించుకుంది. అయితే ఆ రోజు మన మొరార్జీ దేశాయ్ గారు, చరణ్ సింగ్, చంద్రశేఖర్ గారు ప్రముఖులు ఎంతోమంది నాలుగు వందల మందిని అర్ధరాత్రికి అర్ధరాత్రి అరెస్ట్ చేస్తే చాలా గౌరవంతో తల ఉంచి వాళ్ళందరూ కూడా ఆ దేశానికి ఏదో పీడ పట్టిందని చెప్పిన వాళ్ళు జైలుకి వెళ్ళడం జరిగింది. ఇలాగా మన దేశ మన ఆంధ్రప్రదేశ్లో కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ జూలై ఇరవై ఆరో తారీఖు నాడు, జూన్ ఇరవై ఆరో తారీఖు నాడు మన దేశం మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎవరైతే ప్రముఖులు ఉన్నారో ఈ జనసంఘ, ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వాళ్ళు కానీ వామపక్షాలకి, అప్పుడు వామపక్షాల కింద పిలవ పిలువబడే ఎవరైతే ఆదర్శప్రాయమైన రాజకీయ నాయకులు ఉన్నారో, దేశభక్తి నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ కూడా అరెస్ట్ చేయించడం జరిగింది. ప్రజలందరూ కూడా అక్కడ గుజరాత్ ఎన్నికలో కూడా ఈమె చేసిన అనైతిక పనులకు గుజరాత్లో కూడా ఓడిపోయింది ఆవిడ.
ఈవిడ చేసిన అనైతికమైన పనులన్నింటి కూడా భారతదేశం అంతా గుర్తిస్తూ అందరినీ కూడా ఆంధ్ర మన ఆకాశవాణి, దూరదర్శన్ వంటి వాటి మాధ్యమాలను కూడా చేతిలో పెట్టుకుని పత్రికా స్వేచ్ఛ హరించి, అంటే ప్రపంచ దేశాలకి ఈవిడ చేస్తున్న దుర్మార్గాలని తెలియ కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న దుర్మార్గాలు తెలియకూడదని పత్రికా స్వేచ్ఛ హరించి మనుషుల యొక్క అంటే ఎవరిని ఎందుకు అరెస్ట్ చేస్తారో కూడా తెలియకుండా తనకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తూ పూర్తిగా పూర్తిగా ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తూ విచ్చలవిడిగా ఇరవై ఒక్క నెలల పాటు దుర్మార్గంగా ప్రవర్తించింది ఇందిరాగాంధీ. అటువంటి దుర్ ఇందిరాగాంధీకి సంబంధించిన సంతానం ఇప్పటికీ మనలో మన దేశంలో ఉన్నారు, అదే పనులు చేస్తున్నారు ఈ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళు. అయితే తనకి ఏం
ఎంపేట కాన్స్టిట్యుయెన్సీ గోకవరం మండల అధ్యక్షుడిని. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చాక పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించి ఇప్పటికీ యాభై ఏళ్ళు పూర్తి చేసుకుని ఈ ఎమర్జెన్సీ చీకటి కోణానికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమర్జెన్సీ వ్యతిరేక దినంగా ఈ రోజున ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మా జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వర గారు ఆదర్శ ఆదేశాల మేరకు, మా నాయకులు కంబాల శ్రీనివాసరావు గారు ఆదేశాల మేరకు ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎమర్జెన్సీ అంటే ఎమర్జెన్సీ అంటే ఏమిటి, ఎమర్జెన్సీ ఏ పరిస్థితుల్లో విధించాలి, ఏ పరిస్థితుల్లో విధించాలనే దాని మీద మనం ఇప్పుడు చర్చించుకోబోతున్నాం. ఎమర్జెన్సీ అంటే త్రీ ఫిఫ్టీ టూ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టం మూడు వందల యాభై రెండు చట్టం ప్రకారం ఒక దేశానికి ఒక దేశానికి యుద్ధం జరిగేటప్పుడు ఈ ఎమర్జెన్సీ విధించి ప్రజల్ని సంరక్షించేటటువంటి అవకాశాన్ని రాజ్యాంగంలో పొందుపరిచి ఉంది. అదేవిధంగా వేరే దేశం మన మీద అన్యాయంగా దాడి చేసినప్పుడు, లేకపోతే దేశంలో సంక్షోభ పరిస్థితుల్లో అల్లకొల్లాలు ఏర్పడి వివాదాలు గొడవలకి ఈ ఎమర్జెన్సీని విధించాలి. కానీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు రాక్షస పాలనతో, అధికార దాహంతో, అహంకారంతో మన దేశాన్ని చీకటి కోణంలోకి తీసుకెళ్తూ ఎమర్జెన్సీ విధించింది. ఎందుకు విధించిందంటే స్వార్థంగా, స్వార్థపూరితంగా ఆమె యొక్క అధికార దాహంతో ఆవిడ సొంత నిర్ణయం తీసుకుంది. ఎందుకు తీసుకోవాలి నిర్ణయం అంటే ఆవిడ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఫ్రాడ్ చేసి ఒక పార్లమెంట్ లో శాసనసభ్యులుగా నెగ్గింది. అది ఫ్రాడ్ అని చెప్పేసి ఆయనకి ప్రత్యర్థిగా ఉన్నటువంటి రాజనారాయణ అనే వ్యక్తి కోర్టులో పిటిషన్ వేస్తే ఆవిడకి వ్యతిరేకంగా కోర్టు అలహాబాద్ కోర్టు తీర్పునిచ్చింది. ఆరు సంవత్సరాల పాటు రాజకీయాల నుంచి బహిష్కరించింది. ప్రధానిగా ఇరవై రోజుల్లోనే ఆ ఇరవై రోజుల్లోనే ప్రధానిగా ఆవిడని బహిష్కరించింది. దీనికి వ్యతిరేకంగా ఎమర్జెన్సీగా ఎమర్జెన్సీ విధించి మన దేశాన్ని చీకటి వైపు తీసుకెళ్లి ఒక లక్ష మంది అమాయకులైనటువంటి ప్రజల్ని కారాగారంలో వేసి రాజకీయ ప్రత్యర్థులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఏరి కోరి మొత్తం అందరినీ కారాగారంలో వేసి భారతదేశం యొక్క అభివృద్ధిని, ప్రజా సంక్షేమాన్ని, ప్రజల యొక్క అభివృద్ధిని దౌర్భాగ్య స్థితిలో తీసుకున్నటువంటి ఘనత ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీకి దక్కిందని చెప్పేసి.
V V D News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.